సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం కాశీనాథం మినీ ఫంక్షన్ హాల్ నందు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన వికసిత భారత్ వికసిత బడ్జెట్ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మంత్రులు ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాలు అన్ని కూడా భారత్ వైపు చూస్తున్నాయి అంటే ఆ ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకే సాధ్యమైందని, ఏ దేశానికైనా చేతనిచ్చే గుణం మన భారత్కే ఉందని అన్నారు. స్థానిక ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఇటు కార్యక్రమంలోని బొబ్బా భాగ్యరెడ్డి, బొలిశెట్టి కృష్ణయ్య, నూనె సులోచన, కనగాల నారాయణ, అంజీ యాదవ్, కళ్యాణ్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ కేంద్రాలు, చౌరస్తాలో ఉండేటువంటి పలుకులు, చివరికి చనిపోతే పెట్టే శ్మశాన వాటికలు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బు తప్ప రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం తీసుకోలేదు. చివరికి ఒక విషయం తెలుసా, గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలో పనిచేసే సఫాయి కార్మికులకు కూడా ఇవాళ కేంద్రం ద్వారా వచ్చేటువంటి 15th finance commission నిధులు రాకపోతే జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాస్తవం అందరూ ఒకసారి చెప్పారు. ఏది వికసిత భారత్? వికసిత భారత్. అదంతా కూడా ఒక కసరత్తు చేసి పెట్టిందే బడ్జెట్ తప్ప బడ్జెట్ ఎప్పుడు కూడా ఒక రాష్ట్రం కోసం వాళ్ళు పెట్టరు, ఒక జిల్లా కోసం వీళ్ళు పెట్టరు. కానీ 50 ఏళ్ళు దాదాపు 49 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ కూడా 50 సంవత్సరాల పాటు పాలించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మనం మాట్లాడుతున్న భాష చూస్తే సిగ్గనిపించింది. నేనన్నా అసలు ఇక్కడ సోముందా, కొత్తగా పెట్టిన పార్టీ కొత్తగా వచ్చిన వాటిని యాదో మాట్లాడితే మాట్లాడుతున్నారని నేను మాట్లాడడం మాత్రం బాగా లేదు అని చెప్పి నేను చెప్పిన. ఇక్కడ వాటిలో బియ్యం దొరకబోతుంది. కనుకనే తెల్ల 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 గడక, మక్కజొన్న గడక, పచ్చజొన్న గడక తిన్నాను తప్ప ఇంకా గరీబోళ్ళు రాగలి మట్టి తిని బతికిందని చెప్పి చరిత్ర చెప్తుంది. బెంగాల్లో ఆకలి చావు చూసి కానీ వాళ్ళ బాధ ప్రపంచంలో ఏ దేశానికి ఆకలేసినా అన్నం పెట్టగలిగే సత్తా భారతకు ఉంది. ప్రజల ప్రేమను పొందే ప్రయత్నం చేయి. ఇంకా 4 ఏళ్ళు బిడ్డ మేము కథమైపోతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నువ్వు అందరినీ గెలిపించాలని చెప్పి మేము ఇక్కడ ఓటర్లు కాదు కానీ ఓటర్లకు చెప్పగలుగుతాము కాబట్టి తప్పకుండా మేము గెలిపిస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు. నమస్కారం. భారత్ మాతాకి జై. సర్కార్ ఇచ్చిన గ్యారెంటీ అమలు చేయరని, ఇది మాటల గ్యారెంటీ పథకం తప్ప చేతల పథకం.
రోడ్డు మనం మాట్లాడుకుని చెప్పి 9 నెలలకే అబాసు పాలైనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలవదు, ఓటు వేయదని చెప్పి నేను మాత్రం కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వయంగా మాట్లాడుతున్నారు. ఏ ముఖం పెట్టుకుని ఊళ్ళో పోవాలి, ఏ గ్యారంటీ అమలు చేశారని చెప్పి చెప్పుకోవాలని చెప్పి ఇలా బాధపడే పరిస్థితి కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో గెలిచిన తర్వాత నాతో రండి, జస్ట్ రైల్వే గురించి చెప్తాను. మీ భూమి రోడ్లు ఇక్కడ ఖమ్మం పోవడానికి 2 రోడ్లు కావాలి, నేషనల్ హైవే.